నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన బతుకు తోపుడు బండి అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రిక నిర్వహించిన హాస్య కథల పోటీలో 10,000 రూపాయల ప్రథమ బహుమతి పొందింది. 30/7/2021లో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమండోయ్, మీకు ఓ శుభవార్త. సాయంత్రం ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటే ఎదురుగా వచ్చి మరీ చెప్పింది భార్యామణి రాధ. నీకు ట్యూబెక్టమీ ఆపరేషన్ అయిపోయింది కదా, మళ్ళీ శుభవార్త అంటావేమిటి నవ్వుతూ అన్నాను. మీరు మరీను చాలండి సంబడం అంది మూతి మూడు వంకర్లు తిప్పుతూ. పొద్దుట 11 గంటలకి మన టీవీ వాళ్ళ ఆఫీస్ నుండి నాకు ఫోన్ కాల్ వచ్చింది అంది. నిన్ను యాంకర్గా రమ్మన్నారా ఏమిటి? నవ్వుతూ రాధ వంక ఎగతాళిగా చూశాను. మీరు మరీ అంత గేలు చేయనక్కర్లేదు, మీకు తెలియదేమో, మన పెళ్లికి ముందు నేను తల్లి పిల్ల ఛానల్లో యాంకర్గా సెలెక్ట్ అయ్యాను. కానీ అప్పటికి ఫైనల్ పరీక్షలు దగ్గరకు వచ్చాయని ఆ అవకాశం వదులుకున్నాను తెలుసా అంది మూతి ముడుచుకుంటూ. సరదాగా అన్నానులేవోయ్, ఇంతకీ సంగతి ఏమిటో చెప్పు అన్నాను. మన టీవీ వాళ్ళు మళ్ళీ నెల 2వ తారీఖు పొద్దుట 9 గంటలకల్లా హైదరాబాద్లోని వాళ్ళ స్టూడియోకి రమ్మన్నారు, మనందరినీ షూట్ చేస్తారట అంది. ఏమిటి మనందరినీ షూట్ చేస్తారా అంటే మూకుమ్మడిగా చంపేస్తారా అడిగాను. అబ్బా, మీకు అన్నీ వేళాకోళాలే. రోజు మధ్యాహ్నం 1 గంటకి మన టీవీలో బతుకు తోపుడు బండి అనే కార్యక్రమం ప్రసారం అవుతుంది కదా, ఆ కార్యక్రమంలో పాల్గొనాలంటే మా సెల్ నెంబర్కి మెసేజ్ పెట్టండి అంటూ ఆ మధ్య ఓ ప్రకటన ఇచ్చారు. నేను ఓ మెసేజ్ పెట్టాను. అలా వచ్చిన వేలాది మెసేజ్ల నుండి లాటరీ తీసి 10 మందిని ఎంపిక చేశారట. అందులో అదృష్టం కొద్దీ నేను కూడా ఎంపికయ్యాను. అందువల్ల మన కుటుంబం మొత్తం ఆ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దొరికింది అంటూ వివరంగా విశేషం విప్పి చెప్పింది. అంతలోనే మళ్ళీ అందుకుంది రాధ. కనీసం మా పుట్టింటి వారి తరపు నుండి ముగ్గురిని, అత్తింటి వారి తరపు నుండి ముగ్గురిని బయలుదేరి రమ్మన్నారు. అత్తయ్య గారు, మామయ్య గారు, మీ చెల్లాయినేమో మీ తరపు నుండి, ఇక నా తరపు నుండి మా అమ్మ నాన్నలతో పాటు మన పిల్లలిద్దరిని తీసుకుని బయలుదేరదాం అని రాధ అంటూ ఉంటే నేను మధ్యలోనే అడ్డుపడుతూ, ఏంటి ఇంతమందా అన్నాను ఆశ్చర్యం ప్రకటిస్తూ. నా కళ్ళ ముందు ఒక్కసారిగా 15,000 రూపాయల ఖర్చు లీలగా ద్యోతకమై ఒంట్లో నీరసం ముంచుకొచ్చింది. అలా అనకండి, మొత్తం మన కుటుంబం అంతా టీవీలో కనపడతాం కదా, ఇలాంటి అదృష్టం 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినా మనకు రాదు అంది. డబ్బు ఖర్చు గురించిన తలంపు ఇంకా నా మనసులోకి పూర్తిగా రాకుండానే మా ఆవిడ ఎలుగుబంటిలా వాసన పసికట్టేస్తుంది.
సరే, అసలే సమయం తక్కువగా ఉంది, అందరికీ ఫోన్లు చేయాలి, ఇంకా షాపింగ్కి వెళ్ళాలి అంటూ ఉంటే ఆమె మాటలకు అడ్డుపడుతూ షాపింగ్గా ఎందుకు అంటూ ముఖం చిట్లించాను. ఏ చిన్న అవకాశం వచ్చినా చాలు కొత్త చీరలు కొనటానికి ప్రణాళికలు రచించేస్తుంది రాధ. ఆఖరికి పక్కింటికి పేరంటానికి వెళ్ళాలన్నా సరే. మొట్టమొదటిసారిగా మనం టీవీలో కనిపించడం, బొత్తిగా యాభరాసి పీనుగుల్లా కనిపిస్తే బాగుండదు కదా అంది. ముఖం తుమ్మల్లో పొద్దుగూకినట్లు పెట్టి అలాంటి భాష ఎప్పుడైతే వాడటం ఆరంభించిందో ఇక నేను ఒక అడుగు వెనక్కి వేయటం మంచిదని అర్థమైపోయింది నాకు. మనం హైదరాబాద్లో దిగిన వెంటనే మీ రచయిత బాబాయ్ సుదర్శన్ గారి దగ్గరికి వెళ్ళాలి. మనం కార్యక్రమంలో ఎంత బాగా తిట్టుకుంటూ ఒకరి మీద ఒకరు ఎంతో గట్టిగా అరుచుకుంటూ ఉంటే ప్రోగ్రాం అంత బాగా విజయవంతం అవుతుందిట. అందువలన సంభాషణలో ఆయనను బ్రతిమాలి ఆ తరహాలో రాయించుకోవాలి అంది. ఈ వ్యవహారం నాకు తలా తోక అందలేదు. ఇంకా ఈ వ్యవహారంలో నా మాట ఏమాత్రమూ చెల్లదనే నిశ్చయ జ్ఞానానికి వచ్చేశాను. సరే, నీ ఇష్ట ప్రకారమే కానీ ఆ తలతిక్క బాబా ఇంటికి మాత్రం నేను రాను. ఆ సమయంలో శ్రీనగర్ కాలనీలో ఉన్న మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తాను అంటూ బ్రీఫ్ కేసు పట్టుకుని బెడ్రూమ్లోకి నడిచాను. హైదరాబాద్లో ఒక ప్రముఖ స్టూడియో, అందులో విలాసవంతమైన పెద్ద సెట్టింగ్, కళ్ళు మిరుమిట్లు గొలిపేలా దీపాలు. అక్కడ కుర్చీలో కూర్చుంటే ఏదో వేరే లోకంలో కూర్చున్నట్టుగా ఉంది నాకు. నా పక్క కుర్చీలో అమ్మ, నాన్న, మా చెల్లి, దూరంగా మా ఎదుటి వరుస కుర్చీలలో మా ఆవిడ, అత్తగారు, మామగారు, పిల్లలు కూర్చున్నారు. అంతలోనే ఈ కార్యక్రమం నడిపే అందాల బుల్లితెర నటి చామంతి సెట్లోకి చకచకా నడుస్తూ వచ్చింది. వస్తూనే అందరి వంక చూసి గొర్రె పొట్టేలులాగా తల ఊపుతూ తన కోసం ఏర్పాటు చేసిన సోఫాలో ఆసీనురాలయ్యింది. అంతలో లైట్స్ ఆన్, కెమెరా స్టార్ట్ అంటూ వినిపించింది. మరిన్ని దీపాలు వెలిగాయి. మేం కూర్చున్న హాల్ అంతా ఒక్కసారిగా మరింత వెలుగుతో నిండిపోయింది. చామంతి మా ఆవిడ వంకకు తిరిగి, చెప్పండి, మీ సమస్య ఏమిటి? మీ ఆయన ఉన్నాడు కదా అని భయపడనక్కర్లేదు, జరిగిందంతా వివరంగా చెప్పండి అంటూ కెమెరా వైపు తల తిప్పి, పాపం ఈ ఇల్లాలు ఎన్నో ఆశలతో అత్తింట్లో 8 ఏళ్ల క్రితం అడుగుపెట్టింది. కానీ ఆమె ఆశలు ఆనందం ఎంతో కాలం నిలవలేదు. అవన్నీ అడియాసలయ్యాయి. తన బాధను చెప్పుకునేందుకు మన ముందుకొచ్చింది ఈ అభాగ్యురాలు రాధ విశాఖపట్నం నుండి అని ఆవిడ అంటూ ఉంటే అయోమయంగా ఆవిడ వంకే చూస్తూ ఉండిపోయాను నేను. అప్పుడు రాధ దీనంగా మొహం పెట్టి, ఏం చెప్పమంటారమ్మా, మా ఆయన పెట్టే బాధలు అన్నీ ఇన్ని కావు. పొద్దుట వెళ్ళిపోయిన మనిషి రాత్రి 12 దాకా ఇంటికి రాడు. ఆ రావటం కూడా పూటిగా తాగొస్తారు. ఏదైనా అడిగితే తిరగబడి కొడతారు. ఆ సమయంలో చేతిలో ఏముంటే అది నా మీదకు విసిరేస్తారు అంటూ ఇంకా ఏదేదో చెప్పుకుంటూ పోతోంది.
అది వింటూ నేను అవాక్కయ్యాను. నాకు అసలు తాగుడు అలవాటు లేదుగాక లేదు. సాయంత్రం 6 గంటలకే ఠంచనగా ఇంటికి వచ్చేసి పిల్లలతో కాలం గడుపుతాను. అలాంటిది నా మీద ఎందుకు అలా అబద్ధాలు చెప్తుందో అర్థం కాలేదు. ఇంకా అక్కడితో ఆగకుండా మా ఆఫీసులోని నా జూనియర్ కళ్యాణితో నాకు లేని సంబంధం అడ్డగట్టి అవమానంగా మాట్లాడుతోంది. నాకు కోపం నషాళానికి ఎక్కుతోంది. చామంతి మధ్య మధ్య చూపులు మార్చి నా వంక అసహ్యంగా చూస్తోంది. నాకు మతిపోతున్నట్లుగా ఉంది వ్యవహారం వంతుపట్టక. తర్వాత చామంతి మా అత్తగారిని మామగారిని ఏవేవో ప్రశ్నలు వేసింది. దానికి వాళ్ళు చెప్తున్న సమాధానాలన్నీ అబద్ధాలే. అంతలోనే చామంతి మా పిల్లల వంక తిరిగి, బాబు పిల్లలు మీరిద్దరూ ఇలా వచ్చి నా పక్కన కూర్చోండి అంటూ ప్రేమగా పిలిచింది. మీరు చెప్పండి, మీ నాన్న బాగా తాగుతాడా? భయపడకుండా నిజం చెప్పండి అంటూ అడిగింది. పిల్లలిద్దరూ వాళ్ళ అమ్మ వంక భయంగా చూశారు. చెప్పండి పర్వాలేదు అంది రాధ. తర్వాత వాళ్ళు నా వంక భయంగా చూసి తలదించుకున్నారు. చామంతి నా వంక కోపంగా చూస్తూ, వాళ్ళని అలా బెదిరించకండి, నిజం చెప్పనివ్వండి, పిల్లలు దేవుడితో సమానం, మీరు అలా చూడకండి వాళ్ళ వంక అంటూ నన్ను కసిరింది. మా పెద్దవాడు మెల్లగా, అవునండి, మా నాన్న రోజు రాత్రి తాగొస్తాడు, మా అమ్మని కొడతాడు, వాళ్ళ గొడవతో మాకు చదువు సాగటం లేదు అన్నాడు. తర్వాత చామంతి మా చిన్నవాడి వంక చూసి, ఏం బాబు నువ్వు మాట్లాడమేం, మీ నాన్న తాగొచ్చి ఇంట్లో గొడవ చేస్తాడా లేదా నిజం చెప్పు అంది. మా చిన్నోడు మాటల కోసం తడుముకుంటూ, మా నాన్న చాలా గొడవ చేస్తాడా ఆంటీ అంటూ మాటలు ఆపేసి తలదించుకున్నాడు. నేను ఉబికి వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ ఏం మాట్లాడాలో తోచక మౌనంగా కూర్చున్నాను. నేనెప్పటికీ నోరు తెరవకపోవటంతో పాపం మా అమ్మ నా తరపున గొంతు విప్పి చిన్నప్పటి నుండి నేను ఎంత అమాయకుణ్ణో వివరించడానికి ప్రయత్నిస్తోంది. ఆవిడ చెప్తూ ఉంటే మా అత్తగారు మధ్యలో కల్పించుకుని, ఆపండి మీ నంగనాచి మాటలు అంటూ మా అమ్మను నానా మాటలు అంటోంది. అంతలో పక్క నుండి ఎవరో, ఏమండి రాధగారు మీరు గట్టిగా ఏడుస్తూ అరవండి, విడాకులు కావాలి విడాకులు కావాలి అంటూ గట్టిగా అడగండి అంటూ అరిచారు. నేను ఈయనతో సంసారం చెయ్యలేను, నాకు విడాకులు ఇప్పించండి ప్లీజ్ అంటూ ఏడుపు మరింత తారాస్థాయికి పెంచింది మా ఆవిడ. కట్ కట్ అంటూ అరిచాడు డైరెక్టర్. తర్వాత నా వంక ఉరిమినట్లు చూస్తూ, ఏమిటి సార్ మీరేమి మాట్లాడటం లేదు, మీరు కూడా గట్టిగా ఏమైనా మాట్లాడితే ప్రోమోలో పెట్టడానికి బాగుంటుంది, అప్పుడే మాకు టీఆర్పీ రేటింగ్ కూడా పెరుగుతుంది అని డైరెక్టర్ అంటూ ఉంటే నాకేం మాట్లాడాలో తోచలేదు. అంతలోనే కమాన్ కెమెరా స్టార్ట్ అంటూ అరిచాడు డైరెక్టర్. ఇప్పుడు చామంతి కెమెరా వంక తిరిగి, వీరిద్దరి మనస్తత్వాన్ని విశ్లేషించడానికి ఇప్పుడు ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ పిచ్చేశ్వరరావు గారు వస్తున్నారు. ఆయన విశ్లేషణ తర్వాత హైకోర్టు న్యాయవాది విడాకుల విష్ణేశ్వరరావు గారు వచ్చి వీరిద్దరూ కలిసి ఉండే అవకాశం ఉందో లేదో, లేక విడాకులు తీసుకోవటం మంచిదో తేల్చి చెప్తారు అంటూ ఇంకా ఏమేమో చెప్పుకుపోతోంది చామంతి. అంతవరకు ఒగ్గపట్టుకున్న నా కోపం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా లేచి నిలబడి, ఆగండి, ఇంకా ఏమైనా మాట్లాడారంటే మిమ్మల్ని అందరినీ పీక పిసికి చంపేసి నేను జైలుకు వెళ్ళిపోతాను అంటూ వాళ్ళ మీద విరుచుకుపడ్డాను. ఏమండి, ఏమిటా కలవరింతలు, ఎవరిని చంపేస్తానంటున్నారు అని గట్టిగా నన్ను కుదుపుతూ నిద్రలేపుతోంది మా ఆవిడ. తొందరగా లేవండి, 9 అయిపోతోంది, షాపింగ్కి వెళ్ళాలి కదా అంటోంది. మెల్లగా కళ్ళు తెరిచాను. జరిగిందంతా కల అని అర్థమైంది. ఎవరిని చంపేస్తానంటున్నారు అని మళ్ళీ చిరునవ్వుతూ అడిగింది. పొద్దుట లేస్తూనే నువ్వు బతుకు తోపుడు బండి, చావు సోడా బండి, జీవితం రెండెడ్ల బండి, మరొకటి మైసూర్ ఎడ్ల బండి, ఇలాంటివన్నీ అన్నావంటే నిన్నే చంపుతాను. నీకు టీవీలో కనిపించాలని ఉంటే ఏబ్రాస్ టీవీలో వచ్చే చుక్కలో చక్కనమ్మ కార్యక్రమంలో లంగా ఓణి వేసుకుని వెళ్ళి నువ్వు కూడా ఐటెం డ్యాన్స్ చెయ్యి. లేకపోతే కొంపల కొంపటి కార్యక్రమానికి 4 అరటిపళ్ళు, 10 జీడి పలుకులు, మరొక 10 బాదం పలుకులు ఇలాంటివన్నీ వేసి గ్రైండ్ చేసి ఆ ముద్దని సన్న సెగలో స్టవ్ మీద కుక్కర్లో ఉడికించి దానికి అరటిపండు లంబ లంబ అని పేరు పెట్టి నన్ను రుచి చూడమని చెప్పు. ఎంత చెత్తగా ఉన్నా సరే చాలా బాగా చేశావంటూ మెచ్చుకుంటాను. అంతేగాని కొంపలు కూల్చే ఈ ప్రోగ్రాంలేంటి? వెనకటికి ఓ ఇల్లాలు ఇంట్లో మొగుడున్నాడని సిగ్గుపడి డాబా ఎక్కి చీర మార్చుకుందిట. ఈ కార్యక్రమాలు అలాంటివే. నాలుగు గోడల మధ్య ఒకరినొకరు అర్థం చేసుకుంటూ పరిష్కరించుకోలేని సమస్యలు రోడ్డుకెక్కితే పరిష్కారం అవుతాయా? సిఫార్సులతో సంసారాలు చక్కబడవు అని ఓ మహానుభావుడు ఏనాడో చెప్పాడు. ఇలాంటి కార్యక్రమాలు ఎవరిని చూడమని చెప్పకు, నువ్వు చూడకు, అర్థమైందా? వాళ్ళు రమ్మన్నారు కదా అని ఇలాంటి ప్రోగ్రాంలకు వెళ్ళటానికి ప్లాన్ చేసావంటే మాత్రం మర్యాద దక్కదు అరిచినట్లే చెప్పి మంచం మీద నుండి లేచి పెరట్లోకి దారి తీశాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.